Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ నిధుల్లో పిల్లలకి నిధులు కేటాయించినందుకు గాను రాష్ట్ర క్రీడాకారుల తరఫున సెపక్ తక్రా అసోసియేషన్ Telangana రాష్ట్ర అధ్యక్షులు నల్లవెల్లి కరుణాకర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Telangana రాష్ట్రంలో క్రీడాకారులకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వటానికి ముందుకు వచ్చి రాష్ట్ర బడ్జెట్లో 325 కోట్ల రూపాయలను కేటాయించడం హర్షించదగ్గ విషయమని సెపక్ తక్రా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి అన్నారు. నిధులు కేటాయించినందుకు రాష్ట్ర క్రీడాకారుల తరఫున ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అధికార పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం Telangana రాష్ట్రంలోని అన్ని రకాల క్రీడలకు, క్రీడాకారులకు, విద్యా ఉద్యోగాల్లో జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న ఇందిరాగాంధీ క్రీడా మైదానానికి మౌలిక వసతులతో పాటు indoor kabaddi, indoor shuttle badminton కోర్టులు, ఇండోర్ స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి స్టేడియం చుట్టూ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసి స్టేడియం లోపల గ్రీనరీతో పాటు ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయాలని, ఇందిరాగాంధీ క్రీడా మైదానానికి వివిధ రకాల క్రీడలకు కోచ్లను నియమించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయంపై శ్రద్ధ వహించి అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని ఆయన కోరారు. కామారెడ్డి జిల్లాలో ఉన్న జాతీయ స్థాయి క్రీడాకారులందరికీ అంతర్జాతీయ క్రీడాకారులుగా ఎదగటానికి దోహదపడుతుందని, జిల్లాలో క్రీడల అభివృద్ధికి కృషి చేయాలని ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిని, ప్రభుత్వ సలహాదారునికి విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు సెపక్ తక్రా సభ్యులు తదితరులు ఉన్నారు.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం బడ్జెట్లో క్రీడలకు గాను 325 కోట్లు కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి మరియు రాష్ట్ర మంత్రిమండలికి Telangana రాష్ట్ర క్రీడాకారుల తరఫున, Telangana సెపక్ తక్రా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కామారెడ్డి జిల్లా పట్టణంలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ మైదానాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే విధంగా ఆ గ్రౌండ్లో, ఆ యొక్క మైదానంలో indoor kabaddi, indoor shuttle badminton, swimming pool ఏర్పాటు చేస్తూ దానికి తగినన్ని వనరులు కల్పించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ సలహాదారులు శ్రీ షబ్బీర్ అలీ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే కామారెడ్డి జిల్లాలో జిల్లా స్థాయిలో, గ్రామీణ స్థాయిలో కూడా జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ పెద్దలు ఈ స్టేడియం పైన దృష్టి సారించి క్రీడాకారులకు చేయూతనివ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా పెద్దలు షబ్బీర్ అలీ గారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ స్టేడియానికి సంబంధించి వివిధ రకాల ఆటలకి, క్రీడలకి ప్రభుత్వం తరఫున కోచ్లను నియమిస్తే ఇంకా పిల్లలు క్రీడాకారులు జాతీయ గ్రామీణ స్థాయిలో ఉన్న క్రీడాకారులు కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో వెళ్లే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తప్పకుండా కోచ్లు నియమించాలని ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలు సలహాదారులు షబ్బీర్ అలీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.